Hello guys, welcome back. So చేతిలో ఓటర్ ఐడి చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా. సో నేనైతే ఇవాళ పోలింగ్ బూత్కి వెళ్ళిపోతున్నా. మిట్ట మధ్యాహ్నం చల్లగా వేసేసుకుని కూర్చుంటే మా డాడీ వచ్చి ఓటేయడానికి వెళ్దాం పదండి అన్నారు. సో అందరు రెడీ అయిపోయారు. ఇంకా నేనైతే బయట ఎండలు ఉన్నాయి రావాలా అని ఆలోచించా, కానీ ఓటు మాత్రం కంపల్సరీగా వేయాలి కదా, అందుకని చెప్పేసి వెళ్ళిపోయాను నేను. తర్వాత గుర్తొచ్చింది, ఇంతకు నా దగ్గర ఓటు లేదు కదా, నేను వెళ్ళేది ఊరికి వాళ్ళకి తోడుగానే కదా అని చెప్పేసి. ఆటలు బుడంకాయలాగా ఓటుకు తోడెందుకు అనుకుంటున్నారా అంటే ఓటింగ్ పెట్టింది మా స్కూల్లో అనమాట. సో స్కూల్ కూడా చూసినట్టు ఉంటుందని చెప్పేసి వెళ్ళిపోయా. సో ఇన్ని బైక్స్ ఉన్నాయి చూడండి, చాలామంది వచ్చారు ఓటేయడానికి. సో నా స్కూల్ వచ్చేసి ఇదే అనమాట. నేను నా 10th class చదివింది ఇక్కడే. నా 10th అయినప్పటి నుంచి స్కూల్లో మొహం కూడా తిప్పి చూడలేదు అనమాట. 2 years అయింది వచ్చి ఇక్కడికి. ఈ బ్యానర్ నా 10th class అప్పుడు నేనున్నా అందులో, కానీ మీరు నన్ను గుర్తుపట్టలేదులేండి. ఇదిగోండి ఇక్కడే ఓటేసి ఇది అందరు లైన్లో నుంచి చూడండి. ఎక్కడైతే ఓటేస్తున్నారో అది నా 9th class class rooms అన్నమాట. సో పైన వచ్చేసి మా ల్యాబ్ ఉంటుంది అక్కడ. సో ఇటు పక్కన ఏదో కొత్తగా కడుతున్నారు. మేమున్నప్పుడు అయితే మొత్తం ఇసుక ఇసుక ఉండేది అక్కడ, కానీ ఇప్పుడు మాత్రం ఏదో కట్టేశారు. జగన్ మావయ్య నాడు నేడు ఎఫెక్ట్లా ఉంది అది. ఇక్కడ కొంతమంది అంకుల్స్ కూర్చొని మాట్లాడుకుంటున్నారు కదా, సో అది ఎగ్జాక్ట్ మా క్లాస్ అన్నమాట. అక్కడ కల్పనా చావ్లా అని రాసుంది. సో మేము కూడా అప్పట్లో అలానే అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం, బ్రేక్ దొరికితే చాలు. సో పైన వచ్చేసి మా ల్యాబ్ అన్నమాట. ఆ ల్యాబ్లో ఒక పెద్ద ఇష్యూ జరిగింది, తర్వాత చెప్తానులేండి వీడియోలో. ఇష్యూ అంటే పెద్ద ఇష్యూ ఏం కాదులేండి, నేను నా బ్యాచ్ కలిసి చేసిన దోల పనులు అవి. సర్లేండి ఇప్పుడే చెప్పేస్తాను వినేయండి. సో మా 10th క్లాస్లో అన్నమాట. సో 10th class వాళ్ళకి ఆ ల్యాబ్లో ఎలవ్ లేదు, కానీ నాకు నా ఫ్రెండ్స్కి వెళ్ళాలని ఉంది. సో మా సార్ దగ్గర పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోయాం మేము. కానీ అక్కడ ల్యాబ్లో ఉండే మ్యామ్ అయితే ఎలవ్ చేయలేదు మాకు. సో మాకు కోపం వచ్చింది. మా బ్యాచ్లో నుంచి ఒకడు వెళ్ళి ఆ ఫ్యూజులు మొత్తం పీకేశాడు అనమాట. అక్కడ ల్యాబ్లో ఉండేవన్నీ ఎలక్ట్రానిక్ డివైజెస్ అనమాట, లైక్ 3D printer అవన్నీ ఉంటాయన్నమాట. సో అవన్నీ వాళ్ళందరూ యూజ్ చేస్తూ ఉంటే మాకు కూడా యూజ్ చేయాలనిపించింది, కానీ ఎలవ్ చేయలేదుగా మాకు కోపం వచ్చింది. మేము చేసిన దోలపని అదొకటైతే, ఇంకోటి ఏంటంటే మీకు ముందు ఇక్కడ కొన్ని రూమ్స్ కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడైతే 6th class maybe వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. సో వెనకాల మొత్తం ఖాళీ ఉండేది, అక్కడ కూడా ఒక దోలపని చేసాంలేండి. సో ఇదంతా వచ్చేసి గ్రౌండ్ అనమాట. ఇక్కడే తిరుగుతూ ఉండేవాళ్ళం మేము. మా 9th class మొత్తం ఇక్కడే గడిచిపోయింది గ్రౌండ్లో. ఈ ప్లేస్ ఉంది కదా, నేను ఇక్కడే కూర్చున్నానులేండి ఇప్పుడు. సో మా 9th క్లాస్లో కూడా బ్రేక్ ఇస్తే చాలు పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ కూర్చునే వాళ్ళం మేము ఈ పిట్టగోడ మీద. సో మా సెక్షన్ వాళ్ళు పక్క సెక్షన్ వాళ్ళు కొట్టుకునే వాళ్ళు. సో ఇది వచ్చేసి 9th class ఏ సెక్షన్ అనమాట. మా సెక్షన్ కాదు ఇది, మాకు ఈ సెక్షన్కి అస్సలు పడదు. సో మాది వచ్చేసి 9th B అనమాట. సో పక్కనుంది కదా అదే సెక్షన్. సో ఒకసారి రూమ్లోకి వెళ్ళి చూద్దాం, చాలా డేస్ అయిపోయింది కదా అని చెప్పేసి వెళ్ళాను. కానీ ఇక్కడ మాత్రం లాక్ వేసేసి ఉంది. ఒకవేళ లాక్ వేయకపోయినా వెళ్ళిచ్చే వాళ్ళు కాదేమో, అసలే ఎలక్షన్స్ టైం కదా. మేము ఉన్నప్పుడు పెయింటింగ్ వేసారనమాట. ఇప్పుడు చూడండి మా జూనియర్స్ ఎలా చేస్తారో మొత్తం గోడలు. సో ఇదే అన్నమాట మా 9th class class room.
సో లోపల కొటేషన్స్ ఉన్నాయి కదా, అవన్నీ మా 10th క్లాస్లో రాశారు. అంటే మా జూనియర్స్ రాయిచ్చారనమాట ఆ కొటేషన్స్ అన్నీ. అంటే కొటేషన్స్ వాళ్ళు చూస్ చేసుకున్నారులేండి. వీళ్ళకి ఇప్పుడు స్మార్ట్ టీవీస్ కూడా ఉన్నాయండి బాబు, మా టైంలో లేవులేండి అవి. నేను కొన్ని మీమ్స్ చూశాను. అందులో ఏంటంటే మా బ్యాచ్ పాస్ అవుట్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మా స్కూల్ ఏమో పెద్ద డెవలప్ అయిపోయింది, ఇదైపోయింది, అదైపోయింది అని చెప్పేసి. మేబీ అది ఇప్పుడు ఆ మీమ్ మాకు కూడా అప్లికేబుల్ అవుతుందేమో. మొత్తం అంతా బూజు పట్టేసింది, మేబీ ఎవరు క్లీన్ చేయలేదేమో ఇంకా. సో ఇదే అన్నమాట ల్యాబ్కి వెళ్ళే దారి. ఎప్పుడు క్లోజ్ చేసి ఉండుద్ది, కానీ కొన్నిసార్లు మాత్రం ఓపెన్ చేస్తారు. ఆ ఓపెన్ చేసిన ప్రతిసారి మాత్రం మేము వెళ్ళిపోతాం అందులోకి. ప్రతిసారి ఏమి మమ్మల్ని గెంటేసే వాళ్ళు కాదులేండి, చాలాసార్లు వెళ్ళి ఆడుకున్నాం అక్కడ మేము. సో ఇవి వచ్చేసి Telugu సెక్షన్స్ అన్నమాట, సిఎండి. వీళ్ళతో మాకు అసలు సంబంధమే లేదన్నమాట. సో ఇది వచ్చేసి మా 9th class class room వెనకాల ఉండే గ్రౌండ్ అనమాట. ఈ గ్రౌండ్లోకి ఎప్పుడు రాలేదు నేనైతే నిజంగా. 2 years చదివాను ఈ స్కూల్లో నేను, అంటే 9th and 10th class. కానీ గ్రౌండ్ వైపు మాత్రం ఎప్పుడు రాలేదు. ఇటు సైడ్ ఎవరు ఆడేవాళ్ళో కూడా గుర్తులేదు నాకైతే. సో ఈ రూమ్లో కూడా ఒక దోల పని చేసామని చెప్పాను కదా. సో ఏంటంటే మీకు తెలిసిందే కదా, సోషల్ అంటేనే సోది. సో మాకు సోషల్ క్లాస్ అవుతుందన్నమాట. సో నేను నా ఫ్రెండ్స్ ఏం చేసామంటే వాష్రూమ్ అని చెప్పేసి మొత్తం అంతా తిరిగేసి ఆ రూమ్లోకి వెళ్ళి కూర్చున్నాం మేము. సో అక్కడ ఉండేది జూనియర్స్ అండ్ టీచర్ కూడా మమ్మల్ని ఏమనేవాళ్ళు కాదు. సో అందుకని చెప్పేసి అక్కడికి వెళ్ళాం మేము ఆ పీరియడ్లో అక్కడ కూర్చుందామని చెప్పేసి. అంతా బాగానే ఉంది, సగం పీరియడ్ అయిపోయిందనమాట. సో మా బ్యాచ్లో వచ్చేసి ముగ్గురు అమ్మాయిలు ఉండేవాళ్ళం, ముగ్గురు బాయ్స్ ఉండేవాళ్ళు అనమాట. సో మేమైతే గర్ల్స్ మాత్రం ఇటు వచ్చేసాం, మేము ఇటు వచ్చి ఇక్కడ కూర్చున్నాం, కానీ బాయ్స్ మాత్రం లోపలే ఉన్నారు. సో మా బ్యాచ్లో నుంచి మా ఒక ఫ్రెండ్ అయితే చూస్తాడనమాట మమ్మల్ని అక్కడ ఉండడం. సో ఆడు లేకుండా మేము వెళ్ళిపోయామని చెప్పేసి మమ్మల్ని ఎలాగోలాగా ఇరికిచ్చారని చెప్పేసి సారీ చెప్పేశాడనమాట.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి.
సో సార్ ఏమో మమ్మల్ని చూసి రమ్మన్నారు. సో వెళ్ళిపోయాం. వీడియోలో కనిపిస్తుంది కదా, అదే మా 10th class, కానీ బెంచెస్ మారిపోయినాయి ఇప్పుడు. సో సార్ పిలిచిన తర్వాత మేము వెళ్ళిపోయాం అక్కడికి. వెళ్ళిపోయిన తర్వాత చూస్తే క్లాస్లో సార్ ఏం చెప్తున్నారంటే ఒక మ్యాప్ పాయింటింగ్ చెప్పి, లేక అందులో నేమ్స్ లేవన్నమాట, జస్ట్ బౌండరీస్ ఉన్నాయి. సో ఒక్కో చోట పాయింట్ చేసి సార్ ఇది ఏంటి అని చెప్పేసి అడుగుతున్నారు అందరినీ. సో మేము వెళ్ళంగానే మమ్మల్ని అడిగారనమాట, మేము చెప్పేసాం, ఇంకా వదిలేశారు మా సారు. అలా క్లాసెస్ ఎగ్గొట్టేస్తూ ఉండేవాళ్ళం అనమాట కొన్నిసార్లు. ఎక్కువ అయితే సోషల్ క్లాస్ని ఎగ్గొట్టేసాం మేమైతే. ఆ 10th class social సిలబస్లో ఆ వరల్డ్ వార్ తప్ప ఏది నచ్చేదే కాదు నాకైతే. సో అవే అన్నమాట మేము చేసిన దోల పనులు. సో ఇంకా చేసాం, కానీ ఈ వీడియోలో చెప్పడం అవ్వదులేండి, చాలా లెంత్ అయిపోద్ది మళ్ళీ. ఆ 9th class మొత్తం వెనకాలన్న గ్రౌండ్లో గడిపేసాం అన్నమాట. సో 10th class వచ్చేసి ఈ కారిడోర్లోను ఇక్కడ ముందున్న గ్రౌండ్లో గడిపేసాం మొత్తం అంతా. ఆ ముందున్న గ్రౌండ్ అయితే ఎంత ఇష్టమో నాకైతే. మా 9th class కొంచెం కరోనాలో గడిచిపోయింది, కానీ 10th మాత్రం చాలా బాగా గడిచింది మాకైతే. ఈ ముందున్న గ్రౌండ్ అంటే చాలా ఇష్టం మాకు, మా బ్యాచ్కి. ఎందుకంటే మేము ఎప్పుడు బ్రేక్ ఇచ్చినా సరే పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చేవాళ్ళం. సో ఇదే అన్నమాట మా స్పాట్. అక్కడ ఒక ప్లేస్ కనిపిస్తుంది కదా, జూమ్ చేస్తున్నా. సో అదే అన్నమాట, నేను అక్కడే కూర్చునేదాన్ని మా ఫ్రెండ్స్తో పాటు. సో వెనకాల కొన్ని కడ్డీల్లా ఉన్నాయి కదా, సో మా బ్యాచ్లో ఉన్న బాయ్స్ అయితే అక్కడికి వెళ్ళి ఆడుకుంటూ ఉండేవాళ్ళు. అంటే మా friends batch, overall 10th batch కాదు. సో ఇప్పుడు నేను నా క్లాస్ రూమ్ వైపుకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట.
సో ఈ కారిడార్లోనే మొత్తం అంతా తిరుగుతూ ఉండేవాళ్ళం మేమైతే, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. మా టైంలో అయితే సంథింగ్ ఏదో సైకిల్ టెస్ట్లు అని చెప్పేసి పెట్టేవాళ్ళు అనమాట వీక్లీ వీక్లీ. సో ఇక్కడే కూర్చోబెట్టి పెట్టేవాళ్ళు మాకైతే. అప్పుడెప్పుడో ఈ గోడ మీద నా పేరు నా ఫ్రెండ్స్ పేరు రాసినట్టు గుర్తుంది నాకైతే. సో ఉందా లేదా అని చెప్పేసి చూడడానికి వెళ్ళాను, కానీ నా పేరు కనిపించలేదు. కానీ జూనియర్స్ అనుకుంటా రాసుకున్నారు. ఇక్కడే ఎందుకు రాసామంటే ఎగ్జాక్ట్గా మా క్లాస్ పక్కనే కదా అని చెప్పేసి. సో మా క్లాస్ అయితే ఇదే అన్నమాట. ఇది కూడా డోర్ వేసింది. సో అలా చూస్తూ ఉంటే డోర్ మీద మా ఫ్రెండ్ గాడి పేరు కనిపించింది.
Hero hero hero.
So తన పేరైతే ఉంది కానీ మా పేర్లు కనిపించలేదు నాకైతే. గోడ మీద నేమ్స్ లేకపోయినా సరే స్కూల్లో మంచి నేమ్ ఉందిలేండి మాకు. నేనైతే మా 10th class మొత్తంలో the best friends batch అయితే మాదే అనుకుంటాను.
ఏం మాట్లాడుతున్నావురా? మజాక్ అవుతున్నారా? తలకాయలు వలుగుతాయి ఒక్కొక్కని చెప్తున్నా.
ఎందుకంటే మా 10th class results వచ్చిన తర్వాత టాప్ 6లో ఉన్నది అయితే మా ఫ్రెండ్స్ బ్యాచ్లో ఉన్న మేము 6 మెంబర్సే అన్నమాట.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
So #beautieswithbrain. So నాకైతే ఈ ఎండలో ఇక్కడికి రావడం వర్త్ అనిపించింది, చాలా బాగా అనిపించింది నాకైతే అసలు. సో మళ్ళీ ఆ 10th days తిరిగి వస్తే ఎంత బాగుండేదో అనిపించింది నాకైతే. కానీ అలా అవ్వదు కదా, సో ఉన్నదాంతో సరిపెట్టుకుందాంలేండి. సో గైస్ మీరు కూడా కామెంట్ సెక్షన్లో మీ బెస్ట్ 10th class మెమొరీని షేర్ చేసుకోండి. So bye bye, thank you for watching.